మిత్రులందరికీ నమస్కారం. జై శ్రీరామ్. నా పేరు Srikanth Sharma. Welcome to my channel. చాత్తాద వైష్ణవుల గురించి నేను ఒక వీడియోలో ఒక పదాన్ని ఉపయోగించినందుకు చాత్తాద శ్రీ వైష్ణవులు కొంతమంది పాపము బాధపడ్డారు. వాళ్ళు ఫోన్ చేశారు. ఈ విషయం పక్కన పెడితే ఏ సందర్భంలో చాత్తాద వైష్ణవుల గురించి మాట్లాడాను అంటే, వేణుస్వామి వారు తెలంగాణలో ఉండేటువంటి బ్రాహ్మణులందరూ మాంసం తినేటువంటి వాళ్ళు అనేటువంటి ఒక వ్యాఖ్య చేసి దాన్ని ఖండిస్తూ నేను వీడియో చేశాను. అందులో చాత్తాద వైష్ణవులకు సంబంధించినటువంటి ఒక పదాన్ని వాడాను. చాత్తాద వైష్ణవుల్లో కొంతమంది ఇలా మాంసాహారులు ఉంటారు అనేటువంటి మాట ఉపయోగించాను. అది చాత్తాద వైష్ణవుల వరకు చేరింది. వాళ్ళు ఫోన్ చేయడం అనేటువంటిది జరిగింది. అయితే వాస్తవానికి నేను ఉపయోగించినటువంటి ఆ వీడియోలోని పదజాలము ఒకసారి నేను ఏమన్నానో మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, చూడండి.
ఆ చా చాతాద వైష్ణవుల్లో కొంత శాతం మంది, అందరూ కాదు గుర్తుపెట్టుకోండి, నేను అందరినీ ఉద్దేశించడం లేదు, కొంత శాతం మంది మాత్రము ఎక్కువగా ఈ నాన్ వెజ్ మద్యము అనేటువంటిది వాళ్ళకి సర్వసాధారణము. అంటే.
ఇందులో అందరినీ కాదు కొంతమందిని మాత్రమే అనేటువంటి పదాన్ని ఉపయోగించాను. నేను అందరినీ ఉద్దేశించి అనలేదు. అయితే అందరినీ ఉద్దేశించి అనకపోయినా కొందరిని ఉద్దేశించి అన్నా కానీ పాపం వాళ్ళు బాధపడ్డారు. వాళ్ళు బాధపడి చాత్తాద శ్రీ వైష్ణవ సంఘానికి కార్యదర్శి గారు ఫోన్ చేసి మాట్లాడారు. మీ వీడియోలన్నీ చూశానండి, చాలా బాగున్నాయి, ధర్మం కోసం మీరు పోరాడుతున్నారు, కానీ చాత్తాద వైష్ణవులు అనేటువంటి మీరు పదం ఉపయోగించాల్సింది కాదు అని ఆయన బాధపడ్డారు. తర్వాత చాత్తాద వైష్ణవ సంఘానికి సంబంధించినటువంటి ఒక పీఠాధిపతి, ఆ పీఠాధిపతి ఆయన నాకు ఫోన్ చేశారు, తర్వాత మెసేజ్ చేశారు. అయితే ఎప్పుడైతే ఈ చాత్తాద వైష్ణవులు వారు వీళ్ళు బాధపడ్డారు అనేటువంటి విషయము తెలిసిందో, నేను వెంటనే ఏం చేశాను, నా లెటర్ హెడ్ మీద వాళ్ళందరినీ క్షమాపణ కోరుతూ, ఒకవేళ నా వలన మీరు బాధ కలిగి మీకు ఇబ్బంది కలిగి ఉంటే కనుక నేను క్షమాపణ కోరుతున్నానని మీకు వాళ్ళకి నా లెటర్ హెడ్ మీద పెట్టాను. ఆ స్క్రీన్ షాట్ చూడండి. అయితే ఇది జరిగిన తర్వాత చాత్తాద శ్రీ వైష్ణవ ఆ పీఠాధిపతి గారు నాకు మెసేజ్ చేశారు. ఆ మెసేజ్ చేసి మీరు చూడండి, వారి ఫోన్ నెంబర్తో సహా నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. వారు ఒక చాత్తాద శ్రీ వైష్ణవ మఠానికి వారు ఆ పీఠాధిపతి వారు.
అందులో వారు ఏమన్నారు? ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను స్వామి, సంప్రదాయ పరులందరూ సోదర సమానులే, ఒకరినొకరు కాపాడుకోవాలి, మన గురించి తప్పుగా మాట్లాడితే మనవాడైనా ఖండించాల్సిందే. ఇప్పటికే చాలామంది మనల్ని చాలా చులకనగా చూ చేస్తున్నారు. సంఘటితం కావాలని కోరుకునే వ్యక్తులలో మేము కూడా ఉన్నాము. జై శ్రీమన్నారాయణ. ఎంత ప్రేమపూర్వకంగా మాట్లాడారు. వాళ్లకు బాధ కలిగినా కానీ ఎంత ప్రేమపూర్వకంగా మాట్లాడారు మీరు అర్థం చేసుకోండి. ఈ విషయాన్ని పట్టుకొని ఒక మహిళ మళ్ళీ అందరినీ రెచ్చగొట్టేటువంటి విధంగా కోడిగుడ్డు మీద ఈకలు పీకుతూ అందరినీ రెచ్చగొడుతూ వీడియో చేయడం అనేటువంటిది జరిగింది. జరిగిన విషయం ఏంటి, అది దానికి స్పందించినటువంటి తీరు ఏంటి, ఆవిడ చెప్తున్నటువంటి విషయం ఏంటి, ఒకసారి అందరూ ఆలోచించండి. అయితే ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసింది ఏంటంటే, ఏమండి, మీరు ఇలా లేనిపోనివి ఉన్నవి లేనివి కల్పించి అందరినీ ఇలా రెచ్చగొట్టి ఇలా విద్వేషాలు కలిగేట్టుగా మీరు వీడియోలు చేసి ఉన్నవి లేనివి కల్పించి ఇలా వీడియోలు చేయడం వల్ల మీకు వచ్చేది ఏంటి అసలు? మహా అంటే ఏదో నాలుగు రూపాయల కోసమేనా మీరు కక్కుర్తి పడుతున్నది? వ్యూస్ కోసమే కదా. నా మీద అలాంటి వ్యూస్ సంపాదించి అలా డబ్బులు పోగేసుకోవాలనుకుంటే చేసుకోండి, ఎన్ని వీడియోలైనా చేసుకోండి. కానీ గోవిందుడు చూస్తూ ఉంటాడు. ఇలా ఇంత జుగుప్సాకరంగా వీడియోలు చేసి ఒకరి మనోభావాలను బాధించేట్టుగా అవస అనవసరంగా లేనివి కల్పించి ఉన్నట్లుగా సృష్టించి వీడియోలు చేసి వాటి ద్వారా సొమ్ము చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఆ సొమ్ము మీ ఒంటికి పడదు, అది మంచిది కాదు. అన్యాయోపార్జితం విత్తం దశవర్షేణ తిష్టతి ప్రాప్తే చ ఏకాదశే వర్షే సమూలంచ వినశ్యతి అని ధర్మశాస్త్రం తెలి తెలియ తెలుపుతుంది. అన్యాయంగా సంపాదించేటువంటి ధనము పదేళ్ళు ఉంటుంది, పదకొండో ఏడు తర్వాత సమూలంగా నాశనం అవుతుంది అని. కనుక నేను ఈ సందర్భంగా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా నేను చెప్పుకునేది ఏంటంటే, నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా నా Hindu Dharma Chakram గ్రూప్లో ఉన్నటువంటి సభ్యుల కోసం నేను చేస్తూ ఉంటాను. పదేళ్ల నుంచి నేను ఛానల్ నడుపుకున్నా కానీ నేను నా గ్రూప్ సభ్యుల కోసమే వీడియోలు చేసేటువంటి వాళ్ళు కానీ నాకు సబ్స్క్రైబర్స్ పెరగాలి, వ్యూస్ పెరగాలి, వాటి మీద సంపాదించాలనేటువంటి కోరిక ఉండేది కాదు. అయితే ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేసేది ఏంటంటే, నేను ఏ సభ్యుల గురించి అయితే నేను వీడియోలు చేస్తున్నానో ఆ నా గ్రూప్లో సుమారు ఏడు వందల మంది సభ్యులు ఉంటారు. అందులో మహా అంటే ఒక పది మంది మించి ఎవరు నా గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులే నా వీడియోలు చూడరు. చూడండి అని ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు చూడరు. కనుక నాకే చాలా బాధగా ఉంది. ఇప్పుడు మిగతా వాళ్లకు ఉన్నంత సపోర్టర్సు, ఆ సబ్స్క్రైబర్స్లో ఉన్నటువంటి సపోర్టర్స్, వాళ్ళ ఫాలోవర్స్ నిజంగా నాకు లేరు. ఇది నిజంగా బాధాకరం. ఈ విధంగా నేను నిజంగా ఓడిపోయాను. ఎవరైతే నా మీద నా మీద వీడియోలు చేస్తున్నారో, నన్ను ఎగతాళి చేయాలనుకుంటున్నారో నిజంగా వాళ్లే గెలిచారు, నేనే ఓడిపోయాను. ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాను కదా, నా ఓటమి నేను ఒప్పుకుంటున్నాను. నేను ఎవరి గురించి అయితే వీడియోలు చేస్తున్నానో వాళ్లే నాకు మద్దతుగా లేరు కనుక నిజంగా నేను ఓడిపోయినట్టే. అయినా భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఒకడు గమనిస్తుంటాడు. ఈ సందర్భంగా ఈ వీడియోలో జరిగిందేంటి, ఎవరు ఏ విధంగా స్పందించారనేటువంటి క్లారిటీ మీకు ఇవ్వాలని ఈ వీడియో నేను చేయడం చేసి చేయడం జరిగింది. ఇక నిజానిజాలు, వాస్తవాలు, అవాస్తవాలు మీరే నిర్ణయించుకోండి. దీని మీద మీ అభిప్రాయము ఏంటి, అసలు నేను చేసింది పొరపాట, జరిగింది ఏంటి అనేటువంటిది మీరే ఆలోచించుకోండి. నమస్కారం.